అందరికీ నమస్కారం. కొద్ది రోజుల్లో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముగిసిపోయి కొత్త సంవత్సరంలోకి అడుగు పెడతాము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అనేది ఒక సంవత్సరం ముగిసి కొత్త సంవత్సరం ప్రారంభానికి సంకేతంగా భావించబడుతుంది. కాబట్టి జ్యోతిష్య శాస్త్రంలో ఈ రోజున చేసే కొన్ని పరిహారాలు రాబోయే సంవత్సరంలో అదృష్టం, శాంతి, ధనం మరియు సానుకూల ఫలితాలు కలిగిస్తాయని నమ్ముతారు. ముప్పై ఒకటో తారీఖులోపు ఈ వీడియో మీ కంటపడిందంటే మీరు అదృష్టవంతులనే చెప్పవచ్చు. మరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ముప్పై ఒకటో తేదీ ఏ పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే వీడియోకు ఒక లైక్ కొట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ముప్పై ఒకటవ తేదీ ఉదయం సూర్యోదయం ముందు నిద్రలేచి తలస్నానం చేసి సూర్యుడికి రాగి పాత్రలో నీటిని అర్ఘ్యంగా ఇవ్వడం ద్వారా సూర్యగ్రహ దోషాలు తగ్గి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆ తర్వాత ఇంట్లో దీపారాధన చేసి గణపతి మరియు లక్ష్మీదేవిని ప్రార్థించడం వల్ల విఘ్నాలు తొలగి ఆర్థిక స్థిరత్వం లభిస్తుంది. ఈ రోజున శని ప్రభావం ఎక్కువగా ఉంటుందని భావించి నల్ల నువ్వులు, నల్ల బట్టలు లేదా ఇనుముతో చేసిన వస్తువులను పేదలకు దానం చేయడం వల్ల శని దోషాలు తగ్గి జీవితంలో ఆటంకాలు తగ్గుతాయని అంటారు. అలాగే చంద్రగ్రహ శాంతి కోసం పాలు లేదా అన్నదానం చేయడం, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకోవడం వల్ల మనసుకు ప్రశాంతత కలిగి నిర్ణయాల్లో స్థిరత్వం వస్తుందని నమ్ముతారు. గురుగ్రహ బలానికి పసుపు రంగు వస్త్రాలు ధరించడం లేదా పసుపు కందులు దానం చేయడం వల్ల జ్ఞానం, అదృష్టం మరియు శుభావకాశాలు పెరుగుతాయని చెప్తారు. ఎవరి జాతకంలో అయితే కుజబలం ఎక్కువగా ఉంటుందో అలాంటి వారు ఈ బుధవారం రోజు సాయంత్రం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకుని స్నానం చేయడం వల్ల మీ జాతకంలో కుజబలం పెరుగుతుంది. మీ జీవితంలో డబ్బుకు లోటు ఉండదు. ఎవరికైతే పనుల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటాయో అలాంటి వారు ఈ డిసెంబర్ ముప్పై ఒకటి బుధవారం రోజు పచ్చపెసలను బ్రాహ్మణులకు దానం చేయండి. ఇలా చేయడం వల్ల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవ్వకుండా ఉంటాయి. మరీ ముఖ్యంగా ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ అర్ధరాత్రి సమయంలో సరిగ్గా పన్నెండు గంటలకు మీ పూజ గదిలో ఒక దీపం వెలిగించండి. పాత సంవత్సరంలో ఉన్న మీ సమస్యలకు ముగింపు చెబుతూ కొత్త సంవత్సరానికి స్వాగతం చెప్పండి. నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ పూజ గదిలో దీపం వెలిగించవచ్చు. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు ఇప్ప నూనెతో దీపం వెలిగించిన వారికి కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో కుబేరుని అనుగ్రహంతో పాటు బంగారు యోగం కలిసి వస్తుంది. బంగారాన్ని కొనే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అప్పుల సమస్యలు తీరిపోవాలంటే కొబ్బరి నూనెతో దీపం వెలిగించండి. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి సమయంలో మీ పూజ గదిలో చీకటి లేకుండా దీపం వెలుతురు ఉండేలా చూసుకోండి. ఇలా ఉండడం ద్వారా మీ ఇంటికి లక్ష్మీదేవి సంపదను తీసుకువస్తుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఉంటే చాలు, మీ ఇల్లంతా కూడా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. కాబట్టి ఈ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి సమయంలో మీ పూజ గదిలో ఉన్నటువంటి లక్ష్మీదేవి పటం ముందు ఒక రూపాయి నాణాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి కర్పూరం ఇవ్వండి. తద్వారా ఈ రూపాయి బిళ్ళను తీసి మీ పర్సులో కానీ బీరువాలో కానీ పెట్టుకోండి. ఇలా చేయడం ద్వారా డబ్బుకు సంబంధించిన కష్టాలు ఏర్పడవు. లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. అలాగే ఈ డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఒక గిన్నె నిండా కూడా రాళ్ల ఉప్పును పోసి అందులో రెండు లవంగాలు కూడా వేసి మీ ఇంట్లో ఏదైనా ఒక మూలను పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి తాండవిస్తుంది. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ బుధవారం వచ్చింది. ఈరోజు విశేషంగా వినాయకుడిని పూజించాలి. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం రాకముందే ఇంట్లో ఉన్న బూజును మొత్తం దులిపేసి మీ ఇల్లంతా కూడా శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ కూడా తొలగిపోతాయి. తద్వారా నూతన సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. మీ ఇంటికి మహాలక్ష్మీదేవి తిరిగి వస్తుంది. కాబట్టి ఈ నూతన సంవత్సరం మొదటి రోజు అనగా జనవరి ఒకటవ తేదీ సంవత్సరం మొదటి రోజున మీరు చేసే పనుల ద్వారా సంవత్సరం మొత్తం మీద ప్రభావం చూపుతుంది. కాబట్టి ఈ కొత్త సంవత్సరంలో జనవరి ఒకటవ తేదీన ఇంట్లో స్త్రీలందరూ కూడా పసుపు రంగు బట్టలు ధరించండి. పసుపు రంగు శ్రేయస్సుకు చిహ్నం కాబట్టి నూతన సంవత్సరంలో పసుపు రంగు దుస్తులను ధరిస్తే వచ్చే సంవత్సరం అంతా కూడా మీ ఇంట్లో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ఈ నూతన సంవత్సరం రాకముందే మీ ఇంట్లో ఉన్న పాత వస్తువులను తీసేయండి. పగిలిపోయిన వస్తువులు లేదా విరిగిపోయిన వస్తువులు ఇంట్లో ఉంటే వెంటనే వాటిని బయటపడేయండి. లేకపోతే మాత్రం మీ ఇంట్లో దరిద్ర దేవత తాండవిస్తుంది. లక్ష్మీదేవిని సులభంగా సంతృప్తిపరచాలి. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి సమయంలో లక్ష్మీదేవి ఫోటోకి మల్లెపూలను సమర్పించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుకు కొరత ఏర్పడదు. మీ వైవాహిక జీవితంలో ఇబ్బందులు ఉంటే లక్ష్మీదేవి పటానికి గులాబీ పూలు సమర్పించాలి. మీ దాంపత్య జీవితం అద్భుతంగా ఉంటుంది. మీ జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ ఈరోజు ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మీ కుటుంబంలో కష్టాలు ఏర్పడుతుంటే డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ ఉదయం శివాలయానికి వెళ్ళి శివలింగంపై నీటితో అభిషేకం చేయండి. శివలింగానికి అభిషేకం చేస్తే కుటుంబ సమస్యలన్నీ వెంటనే గట్టెక్కుతాయి. అలాగే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తు వేయండి. పురాణ విశ్వాసాల ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం పైన స్వస్తిక్ గుర్తు వేయడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఆహ్వానం పలుకుతుంది. కాబట్టి లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవడానికి మీ ఇంటి తలుపు పైన స్వస్తిక్ గుర్తును వేయండి. కొత్త సంవత్సరాన్ని ప్రారంభించే ముందు మీ ఇంటి గుమ్మం ముందు ఒక వినాయకుడి పటాన్ని పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల రాబోయే సంవత్సరం అంతా కూడా శుభ ఫలితాలు పొందుతారు. గుమ్మం ముందు వినాయకుని చిత్రపటం ఉంటే మీ ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉంటుంది. కుటుంబంలో పురోగతి అనేది ఉంటుంది. మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలంటే మీ ఇంటిని ఎల్లప్పుడూ కూడా శుభ్రంగా ఉంచుకోండి. ఎవరైతే ఈ చిన్న చిన్న పరిహారాలు పాటిస్తారో వాళ్ళకి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.